So hi అందరికీ. రోజు నన్ను బాధ పెడుతున్నాడు కదా, సో ఈరోజు ఆయనని బాధ పెట్టాలి. పడుకున్నాడు, చూద్దాం. పడుకున్నాను. కమ్. నేనే పట్టుకుంటాను. బాబా బాబా, ఇటు చూడు చిన్నాడా. చిక్కు చిక్కు నాకైతే నాకు ఎందుకంత తొందరగా లేచినావు?
అబ్బా,
ఎందుకంత తొందరగా లేచినావు?
అది మారిపోతుంది
ఇప్పుడు పండుకున్నాను అనుకో, మళ్ళీ ఇంకోసారి ఇప్పుడు ఫినాయిల్ తెచ్చి నోట్లోకి వేస్తా, ఫినాయిల్ తెచ్చి నోట్లోకి వేస్తా. నన్ను అట్లా ఏడిపికూడదు కదా. మళ్ళీ ఇప్పుడు తెలిసిందేనా బాధేమో. ఓ రోజు పచ్చిమిరపకాయ, ఒక రోజు ఏంది భాస్కర్ ఇది, ఇంకా తీసి కోసింటే బాగుండు. మర్చిపోయిన షెడ్ డ్యామేజ్. ఏ లే లే, ఇట్ట అనుకుంటా ఇట అనుకుంటాను ఇట్ట అనుకుంటా. లే
చేసి
లే లే, నా గోర్లతో నిన్ను మర్డర్ చేసిస్తా. లేలే పండుకో పండుకో పండుకో.
ప్లాన్ గీనికి రాదు, స్కెచ్ చేయనికి రాదు. ప్లాన్ ఇస్తే ఎట్టుండాలా, వర్కౌట్ కాదు.
నీ వర్కౌట్ అయింది కదా ఇప్పుడు, నువ్వు వరుసగా నీ ఏంటి మళ్ళా. It's workout, it's work, it's workout.
సౌండ్ వస్తుంది సార్, కూర్చో సౌండ్ రాకూడదు. ప్లాన్ మిస్ అయింది. మళ్ళీ రాపు, మళ్ళీ రాపు.
అయ్యయ్యో, ఎందుకు నా ప్లానే మిస్ అవుతుంది? చెప్పు నువ్వు.
మళ్ళీ కొంచెం ఉన్నాం అనుకుంటే రేపు కొంచెం కొంచెం లే, కొంచెం లే.
అయ్యయ్యో,
మొత్తం నారాయణ గురించి కలిసి
లేయ్యే అన్నం తిందాము. ఎంతసేపు అవని బాధగా ఉందే, లేపినానని బాధగా ఉందే.
ప్లాన్ గీస్తే వర్కౌట్ కాల ఏదంతా.
ఎట్లబ్బా, మాకు నీ అంత ప్లాన్ గీయడం రాదు కదా బంగారం. అందంగా ఉన్నావు బంగారం.
నిద్రలో నుంచి లేచి వచ్చి మళ్ళా కిందన పడాను, అందంగా ఉన్నావంట.
పడు, దాందేముంది.
అటు రాపో మళ్ళా
తింటావా? మొంగడుకొచ్చుకోవా?
వస్తుంటా.
ఎప్పుడు?